सेना राम राम। तम देखरे छो VOICE BANJARA TV, म तमार रवि राठोड छू भिया। ఇందిరమ్మ పక్కా ఇళ్ల పథకం కచ. కత ఇందిరమ్మ పక్కా ఇల్లు, ఇందిరమ్మ ఇల్లు కన अब तांडे तांडे मा गामे गामे मा भांदरे छ, रास वरकु आमेली छ। पछ हामी काई दिनो छौ, आपण तांडे मा काई अमल वेरी छ को एक हप्ता देखा। ఇల్లు లేని ప్రతి ఎస్సీ ఎస్టీ కుటుంబానికి ఇంటి స్థలంతో పాటు నిర్మాణానికి 6 లక్షల రూపాయలు అందజేత. ఇంటి స్థలం केनैते घरेर जम्मी केनैते छेनिको उनेना जम्मी देन 6 लाख रुपया ప్రభుత్వమ దచ్చ, 6 लाख रुपया ప్రభుత్వమ దచ్చ। दाचा हम दांचाकन केमेलो छ। अजी 5 ఏళ్లలో అర్హులైన ప్రతి ఎస్సీ ఎస్టీ కుటుంబాలకు ఈ పథకం వర్తింపు. ఏ 5 वर्षेमा అర్హుడు చజం ప్రతి ఎస్సీ ఎస్టీ కుటుంబానికి కతో ఎస్టీ కుటుంబానికి ఈ పథకం हम అందజే, हम దాంచా। अच्छा आजन गोरमाटी तांडालेमा केन आरीच ఇందిరమ్మ ఇండ్లు एक हप्ता तम ఆలోచన करो। ये कांग्रेस पार्टी झंडा पाड़े जेन आईच, कांग्रेस पार्टी एमएलए लार फरे जेन आईच। అది నిజమైన పేదడును అసలు జాగ్ చేయి जेन, घर చేయి जेन, खायन बंचन दाना చేయి जेन उन्हें आजेन ఈ ప్రభుత్వం ఆదలేరిచ తమ एक हप्ता ఆలోచన करो। చదువుకొని తాండుమా గోర్మాటి భాయి భి ఆలోచన కర్ను। తమ తాండమా నిజమైన అసలు చేయి జన కూనైతే కేనైతే జమ్మి చేయకో, జాగ్ చేయకో, ఘర్ చేయకో, ఓన తమ్ ఘర్ దేరోగా ప్రభుత్వం అయితే యావజం పథకాలు అందజేరు కరో। పచ్చ ఈ ఇందిరమ్మ పథకం కతర వరకు आपण తాండుమా అమలు వేరిచుకు హప్తా తమ ఆలోచన కరో భ్యా। అజే అసైన్డ్ భూములు పునరుద్ధరణ సమాన హక్కులు కచ। బీఆర్ఎస్ ప్రభుత్వం గుంజుకున్న ఎస్సీ ఎస్టీల అసైన్డ్ భూములను తిరిగి అసైన్లకి అన్ని హక్కులు పునరుద్ధరణ, అలాగే ప్రజా ప్రయోజనార్థం భూసేకరణ చట్టం 2013 ప్రకారం భూములను సేకరించినప్పుడు అసైన్డ్ భూములకు పట్టా భూములతో సమానంగా పరిహారము. అసలు అబ్బాయిలు ప్రభుత్వం ఏర్పడి జనతి ఈ పోడు భూములు కాదు అసైన్డ్ భూములే అసలు ప్రస్తావన ప్రభుత్వం ఆయిచక ఊరు ఉండే మధ్య అసలు అసైన్డ్ భూములే వాత ఆయిచక. భూభారతి కజోని एक చట్టం, ఓ భూభారతి మా తమారు భూమి కాయం కాయం అసలు కాయం కాయం చేయి మొత్తం ఏక సర్వే కరా ఊ కరా ఈ కరా అసలు అసైన్డ్ భూములేర్ ప్రస్తావన ప్రభుత్వం లిదిచక. आज गोरमाटी रेके गामु जान देखो तो एजेंसी ప్రాంతాలు కావచ్చు, సిటీది దూరం చదువుకుని తాండాలని జాన్ देखो మ్యాక్సిమం సేర్ అసైన్డ్ భూములు వచ్చా. గత ప్రభుత్వం క్యాన్సిల్ దిన భూములు కతరాయికి వచ్చా, జమి కతరాయికి వచ్చా. પછી ఓ జమీన్ హోటు లావను घालनु కనుక చదువుకొని પછી ఈ పథకం అది కన్నా घालचको కూ घालचको પછી તમારા తాండుమా అమలు వేరించుకని తమ హెట కామెంట్ కరో।
అజే పోడు పట్టాల పంపిణీ. శ్రీమతి సోనియా గాంధీ గారి నాయకత్వంలో కాంగ్రెస్ తెచ్చిన అటవీ హక్కు చట్టాన్ని పటిష్టంగా అమలు చేసి అర్హులైన అందరికీ పోడు భూముల పట్టాలు పంపిణీ. గోర్మాటి తాండాలేమా మేజర్ ఇష్యూ పోడు భూములు. अब मार नामे ऊपर छ जकोन, मार नामे ऊपर जमी रखेला, उ जमी वत रेनी। नाम जमी मारकन रच, उ जमी अजेकीर नामे पर रच। పోడు భూములు దున్నేవాడిదే భూమి కనన్ కచ్చు। పచ్చ ఈ పోడు భూముల సమస్య గోర్మాటి జాతేమ అజి కన్నా తీరచको అబ్బెలుగు మాలం छे। గోజోకన్ బీఆర్ఎస్ ప్రభుత్వమా भी పోడు భూములు, పోడు భూములు, పోడు భూములు కన 10 సంవత్సరాలు లడాయి మారే జోకన్ గోర్మాటి अब भी పోడు భూముల ప్రస్తావన भी కనీసం ఆయికొంది। ఎక్కద భూభారతి, భూభారతి కన్ ప్రభుత్వం కర్రేచ। అజే సమ్మక్క సారక్క గిరిజన గ్రామీణాభివృద్ధి పథకం, जो సమ్మక్క సారక్క నామే ऊपर గిరిజన గ్రామీణ అభివృద్ధి కచ। ఈ పథకం కింద ప్రతి గూడెం, తాండా గ్రామ పంచాయతీలకు ఏటా 25 లక్షలు కేటాయింపు. ఏరేట ప్రతి గూడెం తాండా, ప్రతి గూడెం తాండా కతో आपणे ఎస్టీ వాళ్ళని, ఎస్సీ వాళ్ళని కొని కేవలం ఎస్టీ వాళ్ళైనా గూడాలు కతో కోయ, గోండు, చెంచు ఓరచుకొని తాండాలు కతో గోర్మాటి రేరేచుకొని ప్రతి సంవత్సరం ప్రతి ఏడాది 25 లక్షల రూపాయలు కచ। పచ్చ ఆజేనా హమార్ తాండేని 25 లక్షలు ఆయిచ కనన్ म केरुंगा, తమార్ తాండేని ఆయిచ 25 లక్షలు కన్ తమ్ కోచోక। పచ్చ కాంగ్రెస్ పార్టీమా छ जकोन ఎమ్మెల్యేలు కావచ్చు, లేదంటే జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు, పెద్ద పెద్ద నాయకులు కావచ్చు, పచ్చ తమార్ తాండేని 25 లక్షల రూపాయలు లామేలేచోక తమ్ ప్రతి సంవత్సరం? కతో 2.5 సంవత్సరాలు లేగిచ ప్రతి సంవత్సరం 25 దాంచకన్ భూములు ఓ అయితే హామీలు అయితే దేమేలేచ, సేన్ కేమేలేచ। పచ్చ 25 లక్షల రూపాయలు కతో 2 వరస్ వేగి, 2 వరస్ వేగి జన 50-50 లాఖ తమేన్ ఆమేలేచ తమార్ తాండేన్ का। एक हप्ता ఆలోచన కర్ను భ్యా। आजन गोरमाटीर तांडालु कतरा अध्वानమైన పరిస్థితులు छ को तम देखो। కనీసం తాండేన్ जायन కొన్ని కొన్ని తాండాలను రోడ్లు छेई, पियन पाणी छेई जो పరిస్థితులు छ। సో మిషన్ భగీరథ ద్వారా కేసీఆర్ గాని ऊ మిషన్ భగీరథ పథకం నీ లాయో ఏకల ఆజేన తాండాలను పియన్ పాణి कोनी रेती। अच्छा, आज తాండాల పరిస్థితులు कू छ को एक हप्ता तम నాయకులు ఆలోచన కర్ను। పచ్చ ఈ పథకం కతరా వరకు అమలు వీచ, కసన్ అమలు వేరి कोनी, కసన్ పూచరే कोनी आपण ప్రభుత్వమేనా। సంఘ నాయకులు కావచ్చు, రాజకీయ నాయకులు కావచ్చు, ప్రభుత్వమేన కసన్ పూచరే कोनी। పచ్చ आपणे హక్కుల గురించి పూచేవాళ్ళు कोण?